పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, శివదత్ గారి నాయకత్వం, శివదత్ గారి నాయకత్వం, శివదత్ గారి నాయకత్వం.
అన్నా అన్న వద్దు వద్దు, నువ్వు అది ఎంటర్టైన్ చేయకు, ఎందుకంటే రేపటి నుంచి అందరూ క్యూ కడతారు. మనం నా నా మాట నువ్వు పక్కన బాబు లగాలి లగాలి.
జై పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రావా గబ్బర్ సింగ్, రావా బాబు రా.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
కోరుకుంటున్నాను. అలాగే మార్చి పద్నాలుగో తేదీన జరగబోయే ఆవిర్భావ దినోత్సవానికి భారీ ఎత్తున మనందరం కూడా అందులో భాగస్వాములై సభను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you so much. Janasena party ఆవిర్భావ దినోత్సవ పండగకి మనందరం కూడా సిద్ధమవుతున్నాం. మార్చి పద్నాలుగో తేదీ పిఠాపురం నియోజకవర్గంలో చిత్రాడ గ్రామంలో జరగబోయే ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవ సభకి భారీ ఎత్తున ప్రజలు రాబోతున్నారు. మరి ఆ సభను విజయవంతం చేయడానికి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పలు కమిటీలు నియమించడం జరిగింది. ఆ కమిటీలన్నీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి. అందులో భాగంగా రేపు సోమవారం అనగా పదో తేదీ నాడు మరి అనకాపల్లి జిల్లా పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నాయకులతో పాయకరావుపేట నియోజకవర్గంలో మరి సమావేశం, సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పిఎస్సి చైర్మన్ గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారు విచ్చేస్తున్నారు. ఆయనతో పాటు పలువురు జనసేన ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు, నాయకులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. కనుక మనం అందరికీ కూడా.